ఒక వ్యక్తి సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో తన ఇంటికి వెళ్తున్నాడు. అప్పుడే బైక్ మీద వచ్చిన ఇద్దరు అగంతకులు ఈ వ్యక్తిని అటకాయించి తమ వెంట తెచ్చుకున్న నాటు తుపాకీతో నాలుగు రౌండ్ల కాల్పులు జరిపి హత్య చేసి అక్కడి నుంచి పారిపోయారు. తుపాకుల కాల్పుల శబ్దమైన చుట్టుపక్కల వాళ్ళు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి శవ పంచనామా అది జరిపించి కుటుంబ సభ్యులకి జరిగిన వార్త గురించి చెప్పారు. తమ కొడుకు హత్యకు గురాడన్న సంగతి తెలుసుకున్న తల్లిదండ్రుల రోదనకి అంతేలేకుండా పోయింది. ముఖ్యంగా భార్య ఏడుస్తున్న తీరు, రోధించిన తీరు చూసి అందరూ కంటతడి పెట్టుకున్నారు. ఎందుకంటే ఈ భార్య భర్తలకి మూడు సంవత్సరాల కూతురుంది. నా భర్తని ఎవరు హత్య చేశారు, ఎందుకు హత్య చేశారు, ఇప్పుడు నా గతేం కాను, నా కూతురు భవిష్యత్తు ఏం కావాలని ఆ భార్య విలపించిన తీరు అక్కడి వాళ్ళందరి చేత కంటతడి పెట్టించింది. ఆ భార్యని ఆపడం బంధువులు, ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళు, ఊళ్ళో వాళ్ళ ఎవ్వరి తరం కాలేదు. ఆ భార్య నా భర్తని హత్య చేసిన హంతకుల్ని పట్టుకునే వరకు శవం కదలడానికి వీల్లేదు, అంత్యక్రియలు జరపడానికి వీల్లేదని భీష్మించి కూర్చుంది. పోలీసులు శతవిధాలా ప్రయత్నించి నచ్చజెప్పి హంతకుల్ని మేము ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పట్టుకుంటామని మొత్తానికి నచ్చజెప్పి అంత్యక్రియలు గావించారు. ఆ తర్వాత పోలీసులు ఇరవై నాలుగు గంటల్లోనే హంతకుల్ని పట్టుకున్నారు. కానీ హంతకుడు తమ మధ్యలోనే ఉన్నారన్న సంగతి తెలుసుకున్న పోలీసులతో సహా బంధువులు, ఫ్రెండ్స్, ఇరుగు పొరుగు వారు, ఊళ్ళో వాళ్ళందరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. హలో ఫ్రెండ్స్, నా పేరు harshavardhan. మీరు చూస్తున్నది crime watch with Harshavardhan. ఈ నిజమైన సంఘటన బీహార్ రాష్ట్రంలోని మోతిహార్ జిల్లాలో జరిగింది. మోతిహార్ జిల్లాలో ఆమోద్ కుమార్ యాదవ్ ఉరఫ్ ప్రమోద్ అనే వ్యక్తి ఉండేవాడు. ఆమోద్ ఒక ప్రైవేటు సంస్థలో డేటా ఆపరేటర్గా పనిచేస్తూ ఉండేవాడు. అంతేకాకుండా వడ్డీలకి డబ్బులు కూడా తిప్పుతూ ఉండేవాడు. ఆమోద్కి టూ థౌజండ్ ట్వంటీ వన్లో సుర్బితా కుమారి ఉరఫ్ సోని, సుర్బితా కుమారిని ముద్దుగా సోని అని కూడా పిలుచుకుంటూ ఉండేవారు. సుర్బితా కుమారితో పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత వీళ్ళకి ఒక కూతురు పుట్టింది. కూతురు వయస్సు మూడు సంవత్సరాలు. వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. సెప్టెంబర్ పదిహేను అంటే గత నెల పదిహేనవ తారీఖు ఆమోద్ తన అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు అక్క వాళ్ళ ఇంట్లో ఉండి సెప్టెంబర్ పదహారవ తారీఖు తిరిగి తన ఇంటికి బయలుదేరాడు. సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో తన ఊరి పొలిమేరల్లోకి చేరుకున్నాడు. అప్పుడే అపాచీ బైక్ మీద వచ్చిన ఇద్దరు దుండగులు, అగంతకులు ఆమోద్ని అటకాయించారు. ఎవరు మీరు, ఏంటి అని అడిగేలోపు ఈ ఇద్దరు వ్యక్తులు ఒకడు తన జేబులో నుంచి నాటు తుపాకీ బయటకు తీసి ఆమోద్ మీద నాలుగు రౌండ్ల కాల్పులు జరిపి హత్య చేసి అదే బైక్ మీద అక్కడి నుంచి పారిపోయారు. తుపాకీ కాల్పుల శబ్దమైన చుట్టుపక్కల వాళ్ళు హుటాహుటిన అక్కడికి వచ్చారు. కానీ అప్పటికే రక్తపు మడుగులో శవంగా పడున్నాడు. అక్కడి వాళ్ళు పోలీసులకి సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చారు. ఆమోద్ కుమార్ డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులకి సమాచారం అందించారు.
తమ కుమారుడి మరణ వార్త తెలుసుకున్న తల్లిదండ్రులు దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యారు, విపరీతంగా రోధించారు. ముఖ్యంగా సుర్భితా కుమారి రోదనలకు అంతే లేకుండా పోయింది. పెళ్ళి నాలుగు సంవత్సరాలే అయింది. ఈ లోపల తన భర్తని ఎవరు హత్య చేశారు, ఎందుకు హత్య చేశారో తెలియక సుర్భితా కుమారి విపరీతంగా రోధించింది. రోధించి రోధించి స్పృహ తప్పి పడిపోయేది. మళ్ళీ మెలకు వచ్చిన తర్వాత మళ్ళీ రోధించేది. తన భర్తని ఎవరు హత్య చేశారు, ఎందుకు హత్య చేశారు, ఇప్పుడు తన గతేం కావాలి, మూడు సంవత్సరాల తన కూతురు భవిష్యత్తు తలుచుకుని తన కూతురు భవిష్యత్తు ఏం కావాలని అందరి ముందర కంటనీరు పెట్టుకునేది, విపరీతంగా రోధించింది. సుర్భితా కుమారి రోదనలు చూసిన ప్రతి ఒక్కరు కూడా విపరీతంగా బాధపడ్డారు. నిజమే, పెళ్ళి నాలుగు సంవత్సరాలు, చిన్న వయస్సు, భర్త కోల్పోయింది, భర్త హత్యకు గురయ్యాడు, మూడు సంవత్సరాల కూతురుంది, ఆ కూతురు భవిష్యత్తు ఏం కావాలని ప్రతి ఒక్కరూ సానుభూతి చూపించారు. కానీ అంతకుమించి ఏం చేయలేకపోయేవారు. సుర్భితా కుమారి తన భర్తని హత్య చేసిన హంతకుల్ని పట్టుకునే వరకు శవం ఇక్కడి నుంచి కదలడానికి వీలేదు, అంత్యక్రియలు జరగటానికి వీల్లేదు అని భీష్మించి కూర్చుంది. బంధువులు, ఫ్రెండ్స్, పోలీసులు సుర్భితా కుమారికి శతవిధాలా నచ్చజెప్పారు. అలా చేయడం మంచిది కాదు, ముందుగా అంత్యక్రియలు కానిద్దాము. పోలీసులు సుర్భితా కుమారితో హంతకులు ఎంత వీలైతే అంత తొందరగా మేము పట్టుకుంటామమ్మా, నువ్వేమి బాధపడకు, జరిగింది నిజంగా చాలా దారుణమే అని మొత్తానికి ఒప్పించి అంత్యక్రియలు అవన్నీ గావించారు. ఆ తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ ఆమోద్ వడ్డీలకి డబ్బులవి తిప్పుతూ ఉండేవాడు కాబట్టి ఎవరైనా శత్రువులు ఉన్నారా, డబ్బులు ఎవరైనా చెల్లించలేక హత్య చేశారా అన్న కోణంలో విచారించారు. కానీ అటువంటిది ఏమీ లేదని పోలీసులు తెలిసింది. మరి పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. ఎక్కడైతే హత్య జరిగిందో అక్కడ దురదృష్టవశాత్తు సీసీ కెమెరాలు కూడా లేవు. మరి హత్య ఎవరు చేశారు, హత్య చేయాల్సిన అవసరం ఏముంది? పోలీసులు సరే ఆమోద్ కుమార్ ఫోన్ నెంబర్ అది తీసుకున్నారు, కాల్ డేటా, సీడీఆర్ మొత్తం పరిశీలించారు. ఎవరైనా ఆమోద్ కుమార్ని బెదిరించారా, లేకపోతే బెదిరింపు మెసేజ్లు ఏమైనా వచ్చాయా, చివరిగా ఎవరికి కాల్ చేశాడు, ఎవరు ఆమోద్కి కాల్ చేశారని సీడీఆర్ మొత్తం పరిశీలిస్తే లాస్ట్ కాల్ ఆమోద్ తన భార్యకే చేశాడనుంది. భార్య నుంచి కూడా కాల్ వెళ్ళింది. మరి ఇక్కడ లాస్ట్ కాల్ భార్యకి చేశాడు, భార్య కూడా ఆమోద్కి కాల్ చేసింది. ఇక్కడ మరి పోలీసులు భార్యను విచారిద్దామంటే పుట్టెడు దుఃఖంలో ఉంది, భర్తను కోల్పోయింది, విపరీతంగా రోధిస్తుంది, అప్పుడప్పుడు స్పృహ తప్పి పడిపోతుంది, ఆమెను ఆపడం ఎవరి తరం కాలేదు. కానీ పోలీసులు ఎవరినైనా సరే విచారించాల్సిందే. అందుకే సుబ్రితా కుమారిని మీరు కాల్ చేశారా, ఎందుకు కాల్ చేశారు, అసలు ఏం జరిగిందని అడిగితే, అవును ఆ రోజు నేను సాయంత్రం నేను కాల్ చేశాను, నాకు కూడా నా భర్త కాల్ చేశాడు, మీరు ఎక్కడున్నారు, ఎప్పుడు వస్తున్నారు ఇంటికని అడిగితే నేను వస్తున్నానని చెప్పాడు, దానికోసం కాల్ చేశానని చెప్పింది. మరి పోలీసులు ఇప్పుడు ఏం చేయాలి? సరే పోలీసులు ఎవరినైనా అనుమానించాల్సిందే. ఇక్కడ సుర్భితా కుమారిని అనుమానిద్దామంటే సుర్భిత చుట్టుపక్కల అందరూ బంధువులు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ తిరగబడే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే పోలీసులు సుర్భితా కుమారి నంబర్ తీసుకుని కాల్ డేటా సీడీఆర్ మొత్తం అంతా పరిశీలించారు. పరిశీలిస్తే సుర్భితా కుమారి ఒక నంబర్ మీద ఎక్కువసార్లు కాల్ చేసినట్టుగా, ఎక్కువసేపు మాట్లాడినట్టుగా ఉంది.
ఎవరితో మాట్లాడింది, ఎవరు ఈ వ్యక్తి అని పోలీసులు ఆరాధిస్తే ఆ వ్యక్తి పేరు వికాస్ యాదవ్ అని తేలింది. వికాస్ యాదవ్ ఎవరు అని పోలీసులు ఆరాధిస్తే వికాస్ యాదవ్ ఎవరో కాదు, సుర్బితకి కజిన్ అవుతాడని తెలిసింది. సరే, జనరల్గా ఒక భార్య భర్తతో ఎక్కువసార్లు ఎక్కువసేపు మాట్లాడే ఛాన్స్ ఉంది, కానీ ఒక కజిన్తో వేళాపాల లేకుండా, సమయం సందర్భము లేకుండా, అర్ధరాత్రి అపరాత్రి అన్న టైం లేకుండా ఎక్కువసార్లు ఎక్కువసేపు ఎందుకు మాట్లాడింది? అంత మాట్లాడాల్సిన అవసరం ఉంది? భర్తతో మాట్లాడిందంటే అనుకోవచ్చు, కానీ ఒక పరాయి వ్యక్తి, అతని కజిన్ అయినా సరే అన్నిసార్లు అంతసేపు మాట్లాడాల్సిన అవసరం ఏముంటుందని సంథింగ్ is wrong, dal May కుచ్ కాలా హై అని పోలీసులు వికాస్ యాదవ్ నంబర్ ఆధారంగా వికాస్ యాదవ్ని సైలెంట్గా ఎత్తుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి అడిగారు. వికాస్ యాదవ్ తనకేమీ తెలియదని చెప్పాడు. ఇక్కడ పోలీసులు ఒక గేమ్ ప్లే చేశారు. మాకు అంతా తెలిసిపోయింది, మాకు అంతా తెలుసు, అసలు నువ్వు సుర్బితా కుమారితో అన్నిసార్లు అంతసేపు మాట్లాడాల్సిన అవసరం నీకేమొచ్చింది? నువ్వు నీ నోటితో నిజం చెప్తే బాగుంటుంది, లేదంటే మా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, నిజం ఎలా చెప్పించాలో మాకు బాగా తెలుసు అనేసరికి వికాస్ యాదవ్ చిలకల జరిగిందంతా చెప్పాడు. వికాస్ యాదవ్ చెప్పిన దాన్ని బట్టి మరో ఇద్దరు వ్యక్తుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ముగ్గురు చెప్పిన దాన్ని బట్టి పోలీసులు సుర్బితా కుమారిని అదుపులోకి తీసుకునేసరికి బంధువులు, ఫ్రెండ్స్, ఇరుగు పొరుగు వారు, గ్రామస్తులు అందరూ తిరగబడ్డారు. ఎందుకు సుర్బితా కుమారిని అదుపులోకి తీసుకున్నారు? సుర్బితా కుమారి చేసిన నేరం ఏంటి? ఒక పక్క భర్తను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉంటే సుర్బితా కుమారిని అనుమానిస్తారా అంటే పోలీసులు సుర్బితా కుమారిని వేరే గదిలోకి తీసుకెళ్ళి మాకు జరిగిందంతా తెలిసిపోయింది, ఇక నీ నాటకాలు కట్టిపెట్టు, వికాస్ యాదవ్ మొత్తం అంతా చెప్పేశాడు అని చెప్పేసరికి సుర్బితా కుమారి కూడా ఇక చేసేదేమీ లేక జరిగిందంతా చెప్పింది. పోలీసులు కుటుంబ సభ్యులకి, ఊళ్ళో వాళ్ళందరికీ జరిగిన కథ వివరించేసరికి అందరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. అదేంటంటే సుర్బితా కుమార్కి పెళ్లి కాకముందే వికాస్ యాదవ్తో ప్రేమ వ్యవహారం ఉంది. ఇద్దరూ ప్రేమించుకున్నారు. కానీ సుర్బితా తల్లిదండ్రులు ఆమోద్ కుమార్ యాదవ్కి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత కూడా సుర్బితా కుమారి తన ప్రేమ వ్యవహారం నడిపించింది. ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడింది ఉంది. ఇక్కడ వికాస్ కూడా ఆమోద్ ఇంట్లో లేనప్పుడల్లా ఇంటికి వచ్చేవాడు, సుర్బితా కుమారితో శారీరక సంబంధం పెట్టుకునేవారు. ఇలా వీళ్ళు కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు వీళ్ళ వ్యవహారం గుట్టు చప్పుడు కాకుండా నడిపించారు. కానీ ఎన్నాళ్ళని ఇటువంటి వ్యవహారాలు గుట్టు చప్పుడు కాకుండా ఉంటాయి? ఎప్పటికైనా రట్టు కాక తప్పదు. వీళ్ళిద్దరి వ్యవహారం ఆమోద్కి తెలిసింది. తన భార్య నడిపిస్తున్న ఈ వ్యవహారం తెలుసుకున్న ఆమోద్ కుమార్ మండిపడ్డాడు. తన భార్యని తీవ్రంగా మందలించాడు, హెచ్చరించాడు. అయినా సరే సుర్బితా కుమారి తన తీరు మార్చుకోలేదు. తన ప్రియుడైన వికాస్తో వ్యవహారం నడిపిస్తూ ఉండేది. ఇది భరించలేని ఆమోద్ సుర్బితాతో, నీ ప్రియుడైన వికాస్ చావు నా చేతిలో రాసిపెట్టింది, ఎప్పటికైనా వాణ్ణి చంపేస్తానని తీవ్రంగా హెచ్చరించాడు. సుర్బిత కంగారు పడిపోయింది. వెంటనే తన ప్రియుడైన వికాస్కి ఈ విషయం చెప్పి నా భర్త నిన్ను చంపేస్తాడు, కాబట్టి నా భర్త నిన్ను చంపే లోపు నువ్వే నా భర్తని హత్య చేసే లేపే, అప్పుడు మన ఇద్దరం హ్యాపీగా చిలక గోరింకల్లా బతుకుదామనేసరికి వికాస్ దానికి ఒప్పుకున్నాడు. కానీ ఎలా ఎలా హత్య చేయాలి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, మొత్తానికి నా భర్తను లేపేయాలి, నీకు నేను అన్ని విధాలా సహకరిస్తానని హామీ ఇచ్చింది. వికాస్ తన ఫ్రెండ్ అయిన గౌతమ్ని సంప్రదించాడు. జరిగిన విషయం అంతా చెప్పాడు. గౌతమ్, డోంట్ వరీరా, నువ్వేం కంగారు పడకు, నాకు తెలిసిన ఒక కిరాయి హంతకుడున్నాడు, షూటర్, వాడి పేరు గోలు పటేల్ ఉరఫ్ రంజన్ కుమార్, వాడికి డబ్బులు ఇచ్చావంటే వాడు ఎవరినైనా లేపేస్తాడని అన్నాడు. ఇక్కడ వికాస్ దగ్గర డబ్బు లేవు. ఇదే విషయాన్ని తన ప్రియురాలైన సుర్బితకి చెప్తే, సుర్బిత నువ్వెందుకు కంగారు పడుతున్నావు, నేనున్నాను కదా అని తన అకౌంట్లో ఉన్న ముప్పై రెండు వేల రూపాయల్ని వికాస్కి ట్రాన్స్ఫర్ చేసింది. వికాస్ ఆ డబ్బుని గౌతమ్కి ఇచ్చాడు. గౌతమ్ అందులో కొంత డబ్బుని కిరాయి హంతకుడైన గోలు పటేల్కి ఇచ్చాడు. కానీ ఎలా హత్య చేయాలి, ఎప్పుడు హత్య చేయాలి, ఆమోద్ ఎప్పుడు బయటకు వెళ్తుంటాడు, ఎలా అని ఆలోచిస్తుంటే ఇక్కడ సుర్బితా కుమారి, మీరేమీ కంగారు పడద్దు, నేనున్నాను కదా, నా భర్త ఎప్పుడెప్పుడు ఎక్కడికెక్కడికి వెళ్తాడు, మీకు టైంకి టైం నేను మొత్తం వివరాలు మీకు లొకేషన్తో సహా మీకు ఇస్తానని చెప్పింది. ఈ క్రమంలో గత నెల అంటే సెప్టెంబర్ పదిహేనవ తారీఖు ఆమోద్ తన పక్క గ్రామంలో ఉంటున్న అక్క ఇంటికి వెళ్ళాడు. నెక్స్ట్ డే అంటే సెప్టెంబర్ పదహారవ తారీఖు తిరిగి తన ఇంటికి బయలుదేరుతున్నాడు. ఇక్కడే సుర్బిత తెలివిగా తన భర్తకి కాల్ చేసి, ఏమండి మీరు ఎక్కడున్నారండి, ఎందుకు ఇంకా ఇంటికి రాలేదు, నేను ఇక్కడ మీకోసం ఎంత వెయిట్ చేస్తున్నానో తెలుసా అని ప్రేమగా ముద్దుగా ప్రేమకి వగలు ఒలకపోస్తూ తన భర్త ఎక్కడున్నాడు ఏంటని ఆరా తీసింది. ఎందుకు డియర్, నేను వచ్చేస్తున్నాను కదా పలానా చోట, మీరు ఎక్కడున్నారో కరెక్ట్గా లొకేషన్ చెప్పండి, నాకు ఎందుకో నాకు ఇక్కడ ఆందోళనగా ఉంది, మీ గురించి వెయిట్ చేస్తున్నాను అని నెమ్మదిగా ఆరా తీసింది. ఇదేమీ తెలియని ఆమోద్ తను ఎక్కడున్నాడు ఏంటని లొకేషన్ మొత్తం చెప్పాడు. వెంటనే సుర్బిత తన ప్రియుడైన వికాస్కి లొకేషన్ మొత్తం షేర్ చేసింది. వికాస్ కిరాయి హంతకులకి లొకేషన్ గురించి చెప్పాడు. ఆమోద్ బైక్ మీద తన ఊరి పొలిమేరల్లోకి అడుగుపెట్టాడు. అప్పటికే గోలు పటేల్, గౌతమ్ ఇద్దరు అపాచీ బైక్ మీద కాపు కాచున్నారు. ఆమోద్ ఎప్పుడైతే వచ్చాడో వాళ్ళు అటకాయించారు. ఎవరు మీరు, ఎందుకు అటకాయిస్తున్నారని తేరుకునే లోపు గోలు పటేల్ తన వెంట తెచ్చుకున్న నాటు తుపాకీతో నాలుగు రౌండ్లు ఆమోద్ మీద కాల్పులు జరిపి హత్య చేసి అక్కడి నుంచి పారిపోయారు. ఇదంతా పోలీసుల ద్వారా తెలుసుకున్న కుటుంబ సభ్యులు, బంధువులు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. అంటే ఇప్పటిదాకా ఈ సుర్బితా కుమారి అమోఘమైన అద్భుతమైన ఆస్కార్ లెవెల్లో నటించిందా? విపరీతంగా రోధించి స్పృహ తప్పి పడిపోతూ ఉండేదా? తన భర్తని హత్య చేసిన హంతకుల్ని పట్టుకునే వరకు శవాన్ని కదపడానికి వీల్లేదు, అంత్యక్రియలు జరపడానికి వీల్లేదు అని విపరీతంగా రోధిస్తే ఇదంతా మేము నమ్మాము. కానీ అంత అద్భుతంగా నటించిన ఈ విషనాగే తన భర్తని తన ప్రియుడి కోసం హత్య చేయించిందా అని ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి షాక్కి గురై తెరిచిన నోరు తెరిచినట్టే ఉండిపోయింది. తేరుకోవడానికి కొంత సమయం పట్టింది. ఆ తర్వాత పోలీసులు ఈ నలుగురి మీద, అంటే Vikas Yadav, master plan master mind అయిన సుర్బితా కుమారిని, ఇద్దరు కిరాహంతకుల మీద కేసులు నమోదు చేసి జైలుకు పంపించారు. సరే, ఇక్కడ చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ అభం శుభం తెలియని మూడు సంవత్సరాల పాప భవిష్యత్తు ఏంటని ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. తండ్రిని కోల్పోయింది, తండ్రి హత్యకు గురయ్యాడు, తల్లి జీవితాంతం జైల్లో ఉంటుంది. మరి పాప ఆలన పాలన భవిష్యత్తు చూసేదెవరు? సరే, ఎక్కడో చోట పెరగచ్చు, కానీ తల్లి తండ్రి లేని పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో అందరికీ తెలిసిందే, ఊహించుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ కేసుని సోనం రాజా రఘువంశీ కేసుతో పోలుస్తున్నారు. అక్కడ సోనం కూడా అంతకుముందే రాజ్ కుష్వాహాని ప్రేమించింది, కానీ రాజా రఘువంశీని పెళ్లి చేసుకుని పెళ్ళైన తర్వాత రాజా రఘువంశీని ఏ విధంగా హత్య చేసిందో ఇక్కడ కూడా ఈ సుర్బితా కుమారి వికాస్ యాదవ్ని ప్రేమించింది, ఆమోదిని పెళ్లి చేసుకుంది, పెళ్ళైన తర్వాత ఆమోదిని లేపేసింది. కానీ ఈ సోనం రాజా రఘువంశీ కేసు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి దాదాపుగా మీడియా, సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలుసు. ఇక్కడ సుర్బితా కుమారి, సోని, ఈ ఈ వికాస్కి వీళ్ళకి తెలిసే ఉంటుంది. అరే, అక్కడ హత్య చేసిన తర్వాత హంతకులు పట్టుబడ్డారు కదా, ఇక్కడ మేము కూడా హత్య చేస్తే పట్టుబడతాము, జీవితాంతం జైల్లో ఉంటాము అన్న జ్ఞానము, స్పృహ లేకుండా పోయిందా? కానీ ప్రతి ఒక్క క్రిమినల్ కూడా మేము ఎక్కడా దొరకము, చట్టం నుంచి పోలీసు నుంచి తప్పించుకుంటాము, ఎటువంటి క్లూ కూడా వదిలిపెట్టి వెళ్ళట్లేదు అని అనుకుంటారు. కానీ కానూన్ కే హాత్ బహుత్ లంబే హోతాయి. చట్టం నుంచి పోలీసుల నుంచి ఏ హంతకుడు కూడా తప్పించుకోలేరు. అందుకే నేను ప్రతి వీడియోలో దాదాపుగా చెప్తూనే ఉంటాను, వివాహేతర సంబంధాల్లో ఎక్కువ శాతం హత్యలు లేదా ఆత్మహత్యలకి దారితీస్తాయని. ఈ కేసులో కూడా హత్యకి దారితీస్తుంది. మరి ఈ కేసు గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.